అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి మూడు వచనాలు చదువుకుందాం.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను.
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదినై
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియునై ఉన్నది.
ఉన్నది.
చాలు.
ఆయన
మనకందరికీ క్షేమం కావాలి. ఏం కావాలండి? సుఖము కావాలి, నెమ్మది కావాలి. ఈ బ్రతుకు మనకు కావాలంటే దేవుడు మనకి ఒక షరతుని ఇచ్చాడు. ఏంటి ఆ షరతులు అని మనం చూస్తే, మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. ఈ ప్రపంచంలో ఉన్న సమస్త మానవుల ఆత్మలకు దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు వందల డెబ్బై ఐదు దేశాల దాకా ఉన్నాయి ఈ ప్రపంచంలో. సుమారు తొమ్మిది వంద వందల కోట్ల మంది ప్రజలున్నారు. ఈ తొమ్మిది వంద వందల కోట్ల మంది ప్రజల కోసము మనము అనుదినము ప్రార్థనలను, యాచనలను, విజ్ఞాపనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలనని ప్రార్థించుచున్నాను అంటున్నాడు. దేవునికి మానవులందరూ కూడా సమానమే. మానవుల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎందుకయ్యా మానవుల్ని దేవుడు ప్రేమిస్తున్నాడంటే తన పోలికలో ఉన్నారు. ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు అంటాడు, తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను ఆయన మొదటిగా ఆదాముని నరుని చేశాడు. ఆ తరువాత హవ్వను సాటి అయిన సహాయముగా చేశాడు. తన పోలికలో ఉన్నాము కనుక దేవుడు ఏం చేస్తున్నాడంటే నరులను ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ ప్రపంచంలో యుద్ధాలు జరుగుతున్నాయండి. ఆ విషయం తెలుసా? మనం చూస్తే కీర్తన భాగము నూట ఇరవై రెండవ కీర్తన భాగమును చూసుకుందాం. ఆరో వచనాన్ని చదువుకుందాం.
యెరూషలేము యొక్క
యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి.
క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా,
ఏం చేయాలంట? దేని కొరకు? క్షేమము కొరకు. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు.
నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు.
ఎవరైతే యెరూషలేము కోసం ప్రార్థన చేస్తారో వాళ్ళు ఏమవుతారంట? దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఈ రాత్రి వేళలో నీతో నాతో, ఈ వాక్యం వింటున్న ప్రపంచ మానవాళి అందరితో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. మనము వర్ధిల్లాలి అని ఆశ ఉంది కదా, అయితే యెరూషలేము కోసం ప్రార్థన చేద్దాం. యెరూషలేము చుట్టూ దేవుని యొక్క అగ్నిని కంచెగా ఉంచాలి, దేవుని దూతల్ని కావలుగా ఉంచాలి. ఆ దేశ ప్రజలందరికీ కూడా ఇంకా యేసు క్రీస్తు ఆయన వచ్చాడన్న విషయం తెలియక వారు ఇంకా అవివేకములో అజ్ఞానంలోనే ఆ దేశంలో ఉన్న ప్రజలందరూ ఉన్నారు. వారికి నిరంతరము యుద్ధాలే, నిరంతరము వారికి కన్నీళ్ళే, కష్టాలే. ఇంకా వారికి దేవుని గురించి అర్థం కాలే. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు గురించి ఆయనకు అర్థం కాలే. ఆ యేసుక్రీస్తు ప్రభు వస్తే ఆయన్ని సిలువ వేసి కొరడాలతో కొట్టించి ఆయన్ని చంపేశారు. అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువు యెరూషలేముని కోరుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యేసు ప్రభు ఎక్కడ పుట్టాడయ్యా అంటే యెరూషలేము దేశంలోనే పుట్టాడు. ప్రపంచానికి మధ్యలో ఉన్నటువంటి దేశం ఏదయ్యా అంటే యెరూషలేము దేశమే. ఈ ప్రపంచ పటాన్ని మనం చూసినప్పుడు, ఈ భూగోళాన్ని మనం చూసినప్పుడు మధ్యలో ఉంటుంది, సెంటర్ పాయింట్ ఈ యెరూషలేము దేశం. ఈ యెరూషలేము దేశంలో తొంభై లక్షల మంది ప్రజలు మాత్రమే ఉన్నారు. మన భారతదేశంలో ఎంతమంది ప్రజలు ఉన్నారు? నూట అరవై కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఒకసారి చూడండి ఎంత తక్కువ ప్రజలు అక్కడ ఇజ్రాయెల్ దేశంలో ప్రజలు తొంభై లక్షల మంది. కానీ ప్రపంచాన్నే గడగడలాడించగలరు వాళ్ళు. ఒక్కడు వెయ్యి మందికి సమాధానం చెప్పగలడు. దేవుని జ్ఞానం విపరీతంగా ఇజ్రాయెల్ దేశంలో ఉన్న వారందరికీ దేవుడిచ్చాడు. వాళ్ళు గాలిలో ఉన్న ఆవిరితో నీళ్ళను తయారు చేస్తున్నారు. ఇంతవరకు ప్రపంచంలో ఎవరు తయారు చేయలే.
నీళ్ళు ఎలా తయారు చేస్తాం మనం? ఉప్పు నీళ్ళని మంచినీళ్ళకు చేస్తాం, లేదంటే బురద నీళ్ళను మంచినీళ్ళకు మారుస్తాం. ఇంకా ఏదైనా అంటే చెత్త చెదారం ఏదైనా ఉంటే వాటిని శుద్ధి చేస్తాం. అంతేగాని ఆవిరిలో నుండి నీళ్లు తేవటం ఎవరి వల్ల కాదు. ఇజ్రాయెల్ దేశంలో మరి సైంటిస్టుల ద్వారా సాధ్యమైంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి పోలీసులు రాత్రనక పగలనక రక్షక భటులుగా ఉండి మరి ప్రతి పట్టణాన్ని, ప్రతి గ్రామాన్ని వాళ్ళు కాపాడాలన్న ఉద్దేశంతో తిరుగుతూ తిరుగుతూ మరి వారి యొక్క సమయాన్ని ఎంతగానో మానవుల కోసము హెచ్చిస్తే వాళ్ళ కోసం చేయాలి. మరి యుద్ధాలు జరగకుండా ఆర్మీ వాళ్ళు ఉన్నారు. మన భారతదేశం చుట్టూ కూడా ఆర్మీ వాళ్ళు ఉన్నారు. ఈ ఆర్మీ వాళ్ళు సరిహద్దుల్లో మరి ఉండి తిని తినక, త్రాగి త్రాగక, నీళ్లు దొరక్క గుంటల్లో కూడా నీళ్లు తాగి బ్రతికి మరి దేవ్ ఇక భారతదేశాన్ని కాపాడుతున్న ఆర్మీ వాళ్ళు ఉన్నారు. సముద్ర జలాల్లో కూడా యుద్ధాలు వస్తే సముద్రంలో నుండి ఎవరు శత్రువులు భారతదేశంలోకి రాకూడదని ఆ యొక్క సముద్రాల్లో కూడా నావీ దళం ఉంటుంది. ఆ నావీ దళాలు వాళ్ళు కూడా మరి రేయింబగళ్ళు కావల కాస్తూ ఉంటారు. వైమానిక దళం అంటే ఆకాశంలో నుండి రాకెట్లు కానీ మరి ఇతర బాంబులు కానీ వచ్చి మన భారతదేశం మీద పడి మన భారతదేశం నాశనం అయిపోకుండా ఉండాలని వైమానిక దళం ఆకాశంలో నుండి మరి కాపాడాలని మనము వారి కోసం ప్రార్థన చేయాలి. ఇలా మనం చూస్తూ పోతే ప్రతి మానవుడి కోసం ప్రార్థన చేయాలి. మరి కూలి పని చేసుకునే వాళ్ళకి కష్టాన్ని వాళ్ళకి చేస్తున్న వారికి మంచి శక్తినిచ్చి, ఆరోగ్యమునిచ్చి, బలమునిచ్చి దేవుడు వాడుకోవాలని వారి కోసం ప్రార్థన చేయాలి. పొలం పనులు చేస్తున్న వారి కోసం ప్రార్థన చేయాలి. ఎంతోమంది మరి మున్సిపల్ వర్కర్స్ కోసం ప్రార్థన చేయాలి. కొంతమంది అయితే మరి డ్రైనేజీల్లో లోపలికి దిగి ఆ బకెట్లతో ఆ డ్రైనేజీ నీళ్ళని పైకి తోడి పైకి తోడి ఇలా ఎంతో భయంకరమైనటువంటి ఎవ్వరు చేయలేనటువంటి పనులు మున్సిపల్ వర్కర్స్ కొంతమంది చేస్తూ ఉంటారు. అలాంటి వారి కోసం మనం ప్రార్థన చేయాలి, వారికి ఏ ఆపద హాని సంభవించకూడదని. ఇంకా మనం చూస్తే చాలామంది క్షణికావేశంతో ఆత్మహత్యలు చేసుకుంటూ మరి చిన్న చిన్న విషయాలకే వాళ్ళు వారి హృదయాల్లో తప్పిపోతూ చనిపోవటానికి సిద్ధపడుతూ ఉన్నారు. చిన్న విషయాలు, అప్పులు ఎక్కువైపోయినాయి అని అప్పుల బాధతో ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది వడ్డీలకి తీసుకుని వడ్డీలు పెరిగిపోతున్నాయని ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇక మరి వ్యభిచారము అలవాటయ్యి భర్త ఉన్న భార్యలు వేరే వాళ్ళతో తిరుగుతూ, మరి భర్త ఉన్న మరి భార్యలు వేరే వాళ్ళతో తిరుగుతూ అక్రమ సంబంధాలు పెట్టుకుని బహుభయంకరమైనటువంటి జీవితాల్లో జీవిస్తున్న వారి కోసం ప్రార్థన చేయాలి. మన తల్లిదండ్రుల కోసం చేయాలి, మన కుటుంబం కోసం చేయాలి, మనకిచ్చిన బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. మన బిడ్డలు వారికి మంచి జ్ఞానం ఇచ్చి ఈ లోకంలో వాళ్ళు ఎలాంటి చెడు అలవాట్లు పడకుండా మంచి మార్గంలో నడవాలని, దేవుని జ్ఞానము వారికి రావాలని మన బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. ఇలా మనము అందరి కోసం ప్రార్థన చేయాలి. రాజుల కోసము, అధికారుల కోసము, మరి ఈ లోకంలో ఉన్న మనుషులందరి కోసము మీరు ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలనని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇది మంచిది, మన రక్షకుడకు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది. మనకి దేవునికి దృష్టిలో మంచిది ఇది. ఎవరైతే ప్రార్థనని విడువక చేస్తారో, ఎప్పుడు దేవుని రాకడ వస్తుందో తెలియదు కనుక వారు రక్షణ పొంది మారు మనసు పొంది దేవుని రాకడకు సిద్ధపడి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకా మీ యొక్క కుమార్తెలకు అంగలార్పు విద్య నేర్పుడి అంటూ ఉన్నాడు. అంగలార్చే విద్య అంటే ప్రార్థన. ప్రార్థనలు అంగలార్చాలి. కుటుంబం కోసము, భర్త కోసం, భర్త డ్యూటీకి వెళ్ళి మరి ఎంతో దూర ప్రయాణం చేస్తూ మరలా ఇంటికి క్షేమంగా మరి వస్తున్నాడో లేదో అని ఆందోళనతో ప్రార్థన చేయాలి. క్షేమంగా దేవుడు తీసుకురావాలని ప్రార్థన చేయాలి. కొంతమంది యవనస్తులు తల్లిదండ్రులను పీడించి హింసించి వాళ్ళ ద్వారా మంచి మంచి మరి హై స్పీడ్ బైకుల్ని కొనిపించుకొని ఆ బైకుల మీద స్నేహితుల్ని వెనకేసుకొని ఇష్టానుసారంగా వేగంగా వెళ్తూ ఏ డివైడర్కు ఆగి ఉన్న లారీకు గుద్ది మరి అక్కడికక్కడే మరి చనిపోయిన వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. కొంతమంది మెడ విరిగిపోయి, కొంతమంది నడువులు విరిగిపోయి బెడ్ మీదే వాళ్ళ జీవితం ఇంకా ఇక ఆ బెడ్ మీద నుంచి లెగవలేడు. డాక్టర్ గారు సర్జరీ చేసిన లాభం లేదమ్మా, నీ కుమారుడికి ఇంకా బెడ్డే కా దిక్కు అని చెప్పి ఆ ఆయుష్ ఉంటే ఉంటుంది కానీ ఆ బెడ్ మీద జీవించలేని బ్రతుకు, అలాంటి బ్రతుకులు ఉంటాయి. ఇలాంటి వారందరూ ప్రయాణాలు చేస్తున్న వారి కోసం ప్రార్థన చేయాలి. అనారోగ్యుల కోసం ప్రార్థన చేయాలి. అప్పుల్లో ఉన్న వారి కోసం ప్రార్థన చేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో మనం వెళ్ళి చూస్తే అప్పటికప్పుడే యాక్సిడెంట్ అయ్యి తీసుకుని వస్తూ ఉంటారు. గబ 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 తీసుకొని లోపలికి తీసుకెళ్ళి జాయిన్ చేస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, అలమటిస్తూ ఉంటారు. నేను చెప్తానే ఉన్నానయ్యా, నేను చెప్తానే ఉన్నానయ్యా, అయ్యా ఎన్నిసార్లు చెప్పినా వినలేదయ్యా, వినలేదయ్యా, అక్రమ సంబంధం పెట్టుకున్నాడయ్యా. వాళ్ళ అమ్మకు తెలిసింది, ఆ అమ్మాయి వాళ్ళ ఆ అన్నకు తెలిసింది, ఆ అమ్మాయి వాళ్ళ భర్తకు తెలిసింది, నిలువును నరికేశాడయ్యా, ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, తలకాయ పగిలిపోయింది అని ఏడుస్తూ ఏడుస్తూ ఆ భర్తను బ్రతికించుకోవాలని అమాయకుల ఆ భార్యలు కూడా ఎంతమంది ఉన్నారు. ఇలాగా ఎన్నో దుర్ఘటనలు దేశంలో జరుగుతున్నాయి, ప్రపంచంలో జరుగుతున్నాయి, ఎన్ని ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కనుక మానవులుగా మనకి దేవుడిచ్చినటువంటి బాధ్యత ప్రకారంగా మనం ఏం చేయాలంటే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, యాజకుల కొరకును, పాస్టర్ గారుల కోసం కూడా ప్రార్థన చేయాలి. చాలామంది పాస్టర్లను హింసించాలి, పాస్టర్లను ద్వేషించాలి, పాస్టర్లను చంపేయాలి, పాస్టరే కదా అనేకుల్ని మారుస్తున్నాడు, అనేకుల్ని మతం మారుస్తున్నాడు అనుకుంటున్నారు. కానీ యేసయ్య ఈ లోకానికి వచ్చింది మతం మార్చడానికో కులం మార్చడానికో కాదు. కానీ ఆయన ఈ లోకానికి వచ్చింది నీ హృదయాన్ని మార్చటం కోసమే వచ్చాడు. ఆయన అడిగింది నీ హృదయాన్ని, నీ మనసు మార్చుకో, నీ దుర్మార్గత నుండి నీవు విడిచిపెట్టి మంచి మార్గంలో నడు, నీ పాపాన్ని విడిచిపెట్టు, నీవు చేస్తున్నటువంటి అక్రమాన్ని విడిచిపెట్టు, నీకున్న చెడు స్నేహాల్ని విడిచిపెట్టు, చెడు చూపుల్ని తీసివేయి, చెడు అలవాట్లను తీసివేయి, నీ త్రాగుడిని మానుకో, నీ వ్యభిచార మనస్సును తొలగించి వేసుకో, నీ భార్యను ప్రేమతో చూసుకో, నీ యొక్క బిడ్డల్ని చక్కగా చూసుకో అని యేసయ్య నీ హృదయాన్ని మార్చడానికి వచ్చాడు. కానీ నీ కులాన్నో నీ మతాన్నో మార్చి ఆయన వర్గ భేదాలు తేటానికి ఆయన రాలేదు. ఆయన ప్రేమమయుడు. ప్రేమ ఒక మాదిరికరంగా ఆయన ప్రేమను చూపించాడు. ఎలా చూపించాడంటే, సిలువ మీద ఆయన చనిపోయి ఆయన తిరిగి మూడో దినమును లేచి, నా సహోదరుల కోసము, నా ప్రజల కోసము, నన్ను నమ్మిన వారి కోసము నేను ఈ యొక్క సిలువలో ప్రాణం పెడుతూ ఉన్నాను. ఎవరైతే ఇది నమ్ముతారో నేను దేవుని కుమారుణ్ణి అని, నేను ప్రపంచ మానవాళి అందరి యొక్క క్షేమం కోసం ప్రాణం పెడుతున్నానని నమ్మి మూడో దినాన్ని తిరిగి లేచానని ఎవరైతే నమ్ముతారో వారందరినీ దేవుడి కుమారులుగా చేసుకుని ఆయన తన నిత్య జీవాన్ని ఇవ్వటానికి, పరలోక పట్టణాన్ని ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడన్న విషయాన్ని మనము గ్రహించాలి. లోకంలో ఎన్నో దుర్ఘటనలు, దుర్మార్గపు కార్యములు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని బట్టి మనం ప్రార్థన చేయాలి. ఆ బాధ్యత మన మీద ఉంది. మనము కన్నీరు విడవాలి. మనము మన కుటుంబం కోసమే ఎప్పుడు ప్రార్థన చేసుకోకూడదు. మన కుటుంబం కోసం చేసుకుంటే స్వార్థపరులం అవుతాం. మనము మన సహోదరులు, మన చుట్టుప్రక్కల ప్రాంతంలో ఇంకా రక్షణ లేని వారి కోసం, ఇంకా ఈ లోకంలో వడ్డీ వ్యాపారస్తులుగా ఈ లోకంలో నాశనములో ఉన్న వ్యక్తుల కోసం ప్రార్థన చేయాలి. చాలామందికి తెలియదు.
ఆస్తులు సంపాదించుకుంటారు, బిల్డింగ్స్, మరి మంచి కార్లు, బంగారం, సెల్ ఫోన్లు, మరి ఎన్నో కొనుక్కొని, ఆహా ఈ జీవితమే శాశ్వతం, ఇక నా బ్రతుకు సుఖమయం, ఇక ఎన్నాళ్ళకైనా నేను సుఖంగా బ్రతుకుతాను అనుకుంటూ ఉంటారు. కానీ ఆ రాత్రే ఆ వ్యక్తి ప్రాణం పోతే ఈ ఉన్న బంగ్లా ఏమైద్ది, ఈ ఉన్న కార్లు ఏమైపోతాయి, ఆ సెల్ ఫోన్లు ఏమైపోతాయి, ఆ ఒంటికున్న బంగారం ఏమైపోద్ది? బుద్ధిహీనంగా తిరగవద్దు. డబ్బు ఉంది కదా అని చెప్పి నీ ఒంటి మీద వేసుకొని తిరిగితే ఆ డబ్బే నీ ప్రాణాన్ని తీసేస్తుంది. నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదు. నీకు ఇంకా దేవుడు ఆయుష్నిచ్చాడు, డెబ్బై సంవత్సరాల ఆయుష్. చాలామంది క్షణికావేశంతో ఆత్మహత్యకు ప్రేరేపణ కలిగి చదువులో ఫెయిల్ అయ్యామని, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యానని, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యానని కూడా ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. మన కుటుంబం కోసమే కాదు, మన బిడ్డల కోసమే కాదు, అందరి కోసం ప్రార్థన చేయాలి. దైవ సేవకుడు కోసం మరి ముఖ్యంగా చేయాలి. ఎందుకంటే దైవ సేవకుడు అనేక ప్రాంతాల్లో దేవుని వాక్యం చెబుతూ ఉన్నప్పుడు అనేక మంది ఆ యొక్క మాటలు వినరు. కొంతమంది వినేలాగున చెయ్యయ్యా, వారి మనస్సులు మేలుకొలుపయ్యా, వారి నిద్రమత్తు తొలగించయ్యా, వారికి గ్రహించే మనసు అయ్యా అన్న ప్రార్థన మనం చేస్తే ఆ ప్రార్థన బట్టి దైవసేవకుడు చెప్పిన వాక్యం అనేకల హృదయాలకు తాకుతుంది. కనుక లోకంలో ఉన్న అందరి కోసం, ఉద్యోగస్తులందరి కోసం, డాక్టర్ల కొరకు, లాయర్ల కొరకు, ఇంకా ఎంతోమంది డిపార్ట్మెంట్స్, మెడికల్ డిపార్ట్మెంట్స్ వారు ఉన్నారు. అందరి కోసం మనము ప్రార్థన చేసే వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. దేవుడి మాటలు మన ఆత్మీయ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.